ఈరోజు టోటల్గా బయట లోపల చూపించేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లోపల స్పీకర్లు గీకర్లు అన్నీ చూపిస్తా, సరేనా? మీరు ఈ వీడియోకి అయితే చూడండి. నెక్స్ట్ స్పీకర్లు గీకర్లు టోటల్ అంతా లోపల ఇంకో వీడియో చేసి చూపిస్తా. ఓకే సరే చూడండి వీడియో.
పెట్టినా కాబట్టి ఈ total back side open ప్లేస్లో ఉంటుంది. ఓపెన్ ల్యాండ్ బాగా ఓపెన్ ప్లేస్లో ఉన్నది అనిపిస్తుందా? ఓపెన్ ప్లేస్ ఇదంతా మెయిన్ రోడ్కు దగ్గరనే, దూరం ఏం లేదు, మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది చూడండి. మెయిన్ రోడ్ పక్కనే, ఇది మెయిన్ రోడ్ ఇటు సైడ్ మొత్తం మెయిన్ రోడ్. ఇది ఇక్కడ చుట్టూ బయట సైడ్ నాకు ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇది మన థియేటర్ ఎంత ఉందో ఆ ఓపెన్ ప్లేస్ నేను చూపిస్తున్నా. ఒక్క నిమిషం, చాలా చీ ఇది ఉన్నది అయినా పోతున్నా మీకోసం. ఇదే ఓపెన్ ప్లేస్. అరే వినమ్మా అట్లాంటి ఖరాబ్. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇగో ఇది ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఈ ఖాళీ ప్లేస్ కూడా థియేటర్కి సంబంధించిందే. ఇది ఎంత ఉంది కరెక్ట్. ఇగో ఈ గడ్డి మొలిచిందా ఇదంతా, ఇది థియేటర్కి సంబంధించిందే. ఇది total back side చూడండి, టోటల్గా బ్యాక్ సైడ్ ఇది. ఈ ఓపెన్ ప్లేస్ కూడా నేను నడిచే ఓపెన్ ప్లేస్ కూడా ఇది థియేటర్కి సంబంధించింది. పార్కింగ్ కోసం కొని పెట్టిండు సారు. ఇది కూడా దాంట్లోనే ఉంది. ఇది బ్యాక్ సైడ్ మొత్తం బ్యాక్ సైడ్ అంటే పైన రూమ్ మీకు లాస్ట్ టైం వీడియోలు చూపించిన పైన రూము. ఇగో ఇది బాత్రూమ్, ఇది ఉందా కింద రూమ్లో చూపెట్టినా చూడు నీకు లాస్ట్ టైం వీడియోలు చూపెట్టినా కదా, ఇది అది. ఇంకొచ్చేసి ఇది బ్యాక్ గేట్, లోపల నుంచి చూపించిన కదా ఒకసారి బ్యాక్ గేట్. ఇది బ్యాక్ గేట్, బ్యాక్ గేట్ అనమాట. లోపల కనిపిస్తుందా? ఇది బ్యాక్ గేట్. అయితే టోటల్ ఇది ఇది ఈ ఓపెన్ ప్లేస్, ఈ ఓపెన్ ప్లేస్ టోటల్గా థియేటర్కి సంబంధించింది. ఇక్కడ ఈ తుమ్మ చెట్టు కనిపిస్తుంది అక్కడ వరకు, ఇక్కడ నుంచి ఆ ఈ థియేటర్ ఎంత ఉంది మనది, ఈ ఈ థియేటర్ ఎంత ఉందో అంత ఉంది చూడండి. ఇది బ్యాక్ సైడ్ నుంచి మొత్తం టోటల్గా ఇంకా చూపిస్తా, టోటల్గా బ్యాక్ సైడ్ చూపిస్తా మీకు. పోతున్నా నేను ముందుకి. ఓపెన్ అంటే టోటల్గా ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ కూడా. ఇది ఇది మర్రి చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డిది గుర్తుందిగా, ఆయన మర్రి చెన్నారెడ్డి అంటే ఆయన ఫామ్ హౌస్ ఇది. ఇందులోనే గుడి ఉంటుంది. ఇంకా ఇది టోటల్ వచ్చేసి ఇటు సైడ్ ఓపెన్ ప్లేస్లో సింగి అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఖాళీ ప్లేస్లో థియేటర్ ఒకటే ఉంటుంది. అది చుట్టూ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. అటు సైడు ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిన సైడ్ అటు సైడు ఏముందంటే మన ఫ్లాట్స్ అయినాయి అటు సైడు. ఇటు సైడ్ ఇంకా ఓపెన్ ఉంది, ఇంకా ఏం చేయలేరు, ఇదంతా ఓపెన్. ఇగో థియేటర్ ఇటు సైడ్ నుంచి టోటల్గా మీకు ఇంకా అసలు దూరం వెళ్ళి చూపిస్తాం మొత్తం టోటల్గా చూడండి. సీలింగ్ పెట్టింది సార్ కాబట్టి నేను పెడుతున్నా వీడియో పదే పదే చేయడానికి కారణం బాగుంటుంది తీసుకుంటే అని చెప్పి, ఫ్యూచర్లో బాగుంటుంది. ఇక్కడ ఓన్లీ ల్యాండ్ వాల్యూకి వస్తుంది. మనం రాబోయే కాలంలో థియేటర్ వద్దు అనుకుంటే కూడా ల్యాండ్ వాళ్ళకి కూడా రావచ్చు, రేటు నడుస్తుంది అట్లా. చూడండి బాగానే ఉంటుంది. నేను ఎందుకు పదే పదే వీడియో చేస్తున్నా అంటే ఎవరైనా మంచి వాళ్ళు తీసుకుంటారని చెప్పి మన ఆలోచన. ఇక వీడియో చేయడానికి అదే చూడండి ఇక్కడ టోటల్గానే టోటల్గా నేను చూపిస్తాను మొత్తం టోటల్గా చూపిస్తున్నా. ఒక్క నిమిషం. ఇది టోటల్ ఇట్లా ఓపెన్ ల్యాండ్ ఉంది పక్కకి, థియేటర్ పక్కకి ఓపెన్ ల్యాండ్ ఉంటుంది టోటల్గా. వచ్చేసిన థియేటర్కి అయితే వాస్తవానికి ఇది మీకు చుట్టూ చూపించిన కదా ఫ్రెండ్స్. కొంచెం వీడియో సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. Like, share, subscribe, please support me. Okay, bye bye friends, bye bye. Main రోడ్కు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ మన థియేటర్, ఎక్కువ దూరం ఏం లేదు, ఎక్కువ లెంత్ లేదు. ఇగో అదే మెయిన్ రోడ్, అక్కడ ముందు మెయిన్ రోడ్ అది, దాని పక్కనే థియేటర్. ఇక్కడ ఒక వంద మీటర్లు వంద మీటర్ల లోపల ఉంటుంది థియేటర్. మెయిన్ రోడ్కు థియేటర్కు వంద మీటర్లే జస్ట్. ఇంకా అక్కడ వరకు కూడా వెళ్ళి చూస్తే మళ్ళీ వంద మీటర్లే ఉంటుంది చూడండి. ఇదే ముందు మెయిన్ రోడ్ అనమాట. ఇది దగ్గర ముందుకు ఇది మెయిన్ రోడ్, ఇక్కడ మన థియేటర్ అంతే. ఇక్కడ మెయిన్ రోడ్, ఇది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్కు దీనికి వంద మీటర్లే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్.